Hi friends, welcome back to Anand educational hub. Friends, మనకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నుంచి ఒక లేఖ అయితే విడుదల చేయడం జరిగింది డీఎస్సీ అభ్యర్థుల కోసం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ మరియు గ్రూప్ టూ అభ్యర్థుల గురించి కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. సో ఈ లేఖలో ఏం చెప్పారనేది చూద్దాం. మెగా డీఎస్సీ జాబ్ క్యాలెండర్ అంటూ నిరుద్యోగులను వంచించారు. సో పాదయాత్రలో అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి హామీలు గుప్పించిన జగన్ రెడ్డి పాలనలోకి వచ్చాక అన్ని వర్గాలను క్షోభకు గురి చేశారని, భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెంచుకున్న యువతను వంచించారని జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు. సో ఇరవై మూడు వేల ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ చేస్తూ మెగా డీఎస్సీ ప్రకటిస్తామని చెప్పారు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి సలహాదారులే అసలు డీఎస్సీ ఎందుకో చెప్పండి అని దుబాయించడం వైసీపీ మోసాన్ని వెల్లడిస్తుందని. సో డిఎస్సికి సిద్ధం అవుతున్న అభ్యర్థులు ఇంకా గ్రూప్ టూ ఉద్యోగాల అభ్యర్థులు వారు పార్టీకి అందించిన విజ్ఞాపనలను శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నాయకులు శుక్రవారం సాయంత్రం తీసుకొచ్చారు. సో దీనిలో భాగంగా ఈ గ్రూప్ టూ పరీక్షను ఈ నెల ఇరవై ఐదున నిర్వహిస్తామని చెప్పారని, అదే రోజు బ్యాంకు పీఓ ఉద్యోగాలకు మెయిన్స్ ఉందని, సో ఏమాత్రం ప్రణాళిక లేకుండా ఏపీపీఎస్సీ షెడ్యూల్ ఇవ్వడంపై నిరుద్యోగులు ఆందోళనలో ఉన్నారని నాయకులు తెలపడం జరిగింది. సో ఈ అంశాలపై శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ, సో కృష్ణా జిల్లా పర్యటనలో భాగంగా అవనిగడ్డ వెళ్ళినప్పుడు డిఎస్సికి సిద్ధమవుతున్నటువంటి యువకుల ఆవేదన తెలుసుకున్నాను. సో అలాగే పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సన్నద్ధమైన వాళ్ళు ఇబ్బంది పడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. ఆ ఉద్యోగాలకు ప్రకటన వచ్చి ఏడాది దాటినా ఇప్పటికీ నియామకాలు అనేవి చేపట్టలేదు. కాబట్టి నిరుద్యోగుల ఆందోళనను గుర్తించే మనసు ఈ పాలకులకు లేదు. ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. సో ఈ హామీని కూడా గాలికి వదిలేశారు. సో ఏరు దాటి తెప్ప తగలేసిన ఈ పాలకులకు నిరుద్యోగుల ఆందోళన ఎలా ఉందో మన పార్టీ తరపున తెలియజేద్దాం. సో భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెంచుకున్న యువతకు జనసేన పార్టీ భరోసానిస్తుంది. సో త్వరలో విడుదల చేసే ఉమ్మడి మేనిఫెస్టోలో వారి ఆకాంక్షలకు అనుగుణంగా ఉంటుందని ఇక్కడ తెలపడమే జరిగింది. సో ఈ విధంగా రాబోయేటటువంటి తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో ఇటు నిరుద్యోగులకు సంబంధించి ప్రత్యేకంగా డిఎస్సికి సంబంధించి ప్రస్తావన అయితే మనకి కనిపిస్తుందని అయితే ఆశిద్దాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనకి జనసేన తరపున కూడా మనకి డిఎస్సి అభ్యర్థుల కోసం ఒక లేఖ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు తీసినటువంటి డిఎస్సి అనేది ఎగ్జామ్స్ జరపకుండా రాబోయేటటువంటి ప్రభుత్వంలో మళ్ళీ ఒక పోస్టులు కలిపేసి తెలంగాణలో ఏ విధంగా అయితే జరుగుతుందో సో ఆ విధంగా ఇక్కడ కూడా పోస్టులు పెంచి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే మనం కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. సో ఈ వీడియో కనుక మీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching.